వందలాగా ఎనభై రూపాయలకు మస్తు.
అవి రావు. ఎనభై రూపాయలకు మా సార్ చూడు. అవి ఎనభై రూపాయలకు నాకే నూట యాభై అమ్మ నీకు దండం చేస్తా తల్లి, ఓ తల్లి, వంద లాగా నాకు రావు.
ఎట్లా అంట కిలో?
వద్దు తల్లి, నాకు రావు. వస్తే ఏనా నువ్వు అడగాల అన్నమాట.
వందలాగా మేము కూడా వేసుకుంటాం. వందలాగా వందలాగా మేము కూడా వేసుకుంటాం.
నువ్వు పది పది మంది తీసుకోవడం కూడా రావు నాయన, మాకు రావు.
పది కిలోలు నాకు కూడా కావాలి.
వంద లాగా నాకే రావు, నీకే ఆడేస్తావా? ఇవి వేస్తే తీసుకో, బొచ్చెలు వేస్తే తీసుకో, భూ బొచ్చెలు వేస్తే తీసుకో. వచ్చేట్టు తినండి. అవి ఎందుకు అంగళ దానిలో విడిచిపెట్టి అక్కడ దొబ్బేసాయి దానిలో తోటేమి. ఇవి వేస్తే తీసుకో.
ఏం చేపలు ఇవి?
అవి బొచ్చే ఇది రవాణా
ఇది రబ్బా అరవై
మంచిగా ఉంటేనే వాల్యూ ఉంటుంది, దానికి ఇది ఉంటుంది.
ముళ్ళలు దేనికి తక్కువ ఉంటాయి?
ముండ్లు తక్కువనే ఉంటుంది కదా, పెద్దగానే ఉంటాయి ముండ్లు. పెద్ద పెద్దగా ఉంటాయి కాబట్టి పెద్దగానే ఉంటాయి ముండ్లు.
ఎట్లా ఇవి ఎట్లా కేజీ?
అది రెండు వందలు, ఇది నూట యాభై, ఇది వంద రూపాయలు, అది వంద రూపాయలు.
ఇవి రెండు వందలు కిలోనా?
అది రెండు వందలు.
ఇవి నూట యాభై.
నూట ఇరవై, నూట నలభై ఇస్తుంది, నూట నలభై
నూట ఇరవై
నూట ఇరవై తీసుకుంటారు ఇక.
ఇస్తాను, నూట నలభై, నూట నలభైకి ఇంకా తక్కువ రాదు నాకు.
నూట ఇరవై మాకు కూడా.
వచ్చింది ఆడ ఐదు రూపాయలు కూడా రావు.
నూట ఇరవై ఆడ ఇస్తారు ఆడ.
ఆడ నూట యాభై అమ్ముకుంటే ఒక పది రూపాయలు వస్తుందే, ఆడేం మిలగవు నాకు. నేను వేసుకొచ్చుకుంది ఆ రేటు, నాకు పెట్రోల్ ఖర్చు కూడా మిలగవు.
అక్కడ నూట ఎనభై ఎనభై రూపాయల కిలో చిన్న కొద్దిగా చిన్న
పోయి మనుషులను పోయి వేసుకొస్తాం, మాకేం ఇంకా రావు.
అవి తినలే మనం, ముళ్ళు ఎక్కువ
ఇక్కడే పడతాం కదా.
అది కూడా ఈడ పడితే అవుతాం, అన్ని ఈయన పడవంటే
ఉంటుంది. ఇంకోటి అవి
ముళ్ళు ఏముంటాయి?
కరెక్ట్ అవుతాను.
ఏ దాంట్లో
చేయడానికి కూడా రావు.
పోతాం లవ్ తెచ్చుకుంటాము, అన్ని ఈయన పడాలంటే
ఉంటాయి?
మొన్న చెప్పిన దాంట్లో తినడానికి కూడా రావు.
ఊరికైతే
ఏ వద్దు మళ్ళా.
ఎండ మస్తు ఉన్నాయి చేపలు. అవతలకు ఉన్నాయట ఎనభై రూపాయలు, కానీ చిన్న చిన్న కొద్దిగా చిన్నగా ఉన్నాయి.
నూట నలభై ఎలా చేసుకోండి, ఊరికే ఎందుకు బేరం ఆడతారు వాడు అంతకంటే రావు తమ్ముడు.
పెద్దలేవా?
నాకు నేను చెప్పు ఉన్నది చెప్పినా నీకు, నాకు పది రూపాయలు కూడా మిలగవు అని చెప్పిన. నూట యాభై వేసుకుంటే పది రూపాయలు మిగులుతాయి.
నూట యాభై లేదు కానీ నూట
నూట నలభై వేస్తా, నాకు ఏం రాదు. ఆడ తూకంగానే వస్తుంది నీ ఇచ్చే పైసలు కూడా.
మళ్ళా మేము కొట్టడానికి అక్కడ వాళ్ళకి ఇవ్వాలి.
వాళ్ళే వాళ్ళే కొట్టిస్తారు.
కొట్టించుకోవాలి, ఊరికే వెళ్తే ఎవరు తిన్నారు కదా.
ఎట్లా
మీరే కొట్టిస్తారా?
మేము కొట్టియాము, సపరేట్ ఉంటుంది అది.
మీరే కొట్టిస్తారా?
అదే వాళ్ళు కొట్టిస్తారు.
ఎట్లయితే వాళ్ళు వాళ్ళకైతే
వాళ్ళ కిలో ఇరవై రూపాయలు తీసుకో.
కిలో ఇరవై.
షాద్నగర్లో నూట యాభై.
చెప్పండి.
షాద్నగర్లో ఇచ్చినట్టే ఉంది. ఫ్రెండ్స్, మనము joorala project దగ్గరకు వచ్చేసినాం. మీరు చూస్తున్నారు ఇక్కడ బ్రిడ్జి కిందకి వెళ్ళి వాటర్ పోతున్నాయి, ఫ్లో. ఇది కాలువ, ఇది ఫుల్ వాటర్ ఉన్నాయి ప్రజెంట్ అయితే జూరాలలో ఫుల్ వాటర్ ఉన్నాయి. పద్దెనిమిది గే ఎన్నో గేట్లు, పద్దెనిమిది గేట్లు ఇరవై గేట్లు ఎత్తిరంట. డ్యామ్ గిన చూద్దాం. వాటర్ ఫ్లో మాత్రం చాలా బాగున్నాయి, ఫుల్ వాటర్ వస్తున్నాయి. ఇక్కడ నీటి ఇవి నీటి కొంగలు, ఇవి నీటి కొంగలు. ఇక్కడ చూడొచ్చు మీరు. నీటి బుడగ మునిగింది చూసారా? అక్కడ చేప పట్టుకుంది అది. ఇంత వాటర్ ఫ్లో లాగినా ఇంత స్పీడ్గా వాటర్ పోతున్నా కానీ అది చేపల్ని వేటాడి తింటుంది. మళ్ళీ మునిగింది. పైదైతే రోడ్డు, అది అయినా కనిపించేది రోడ్డు. పబ్లిక్, పెద్దోళ్ళు, పిల్లలు అందరూ వచ్చారు.
ఇలా
రెండు సంవత్సరాలు అయిపోయింది.
ఇక్కడ ఏడా తీయలే తీయలే ఇగో, ఇగో, ఎందుకు ఉన్నాయా? అన్నీ
ఆనే ఉన్నాడు ఆయన. రోడ్డు మీదకి వచ్చేసినాం. మావాడు చేప ఒకటి కర్రీ చేసిండంట, చూద్దాం. ఇక్కడ చూస్తున్నారు మీరు joorala project ఇది.
రెండు వందల ఎనభై.
బతుకుందా? బతుకుంది.
కింద పడ్డా?
అవే చార్జీలు
ఇది ఒకటే ఉంది చూడు.
ఎట్లా తీయాలనా? ఎట్లా
ఏ అదా
తీయాలా?
తీయాలా?
మూడు వందలు తీసుకో,
మూడు వందలు ఏనంటున్నాను, నాలుగు వందలు.
మూడు వందల యాభై తీసుకో, ఎలా మూడు వందల యాభై తీసుకో,
నాలుగు వందల యాభై అయింది. అతనికి పైకి పోయినాక లేదన్నా నీకు వందలా చెప్పినాను. అట్లా కాదన్నా, నాలుగు వందలు ఇచ్చి తీసుకుపో, ఊకెందుకు కిరికిరి వద్దని చెప్పిన.
మూడు వందల యాభై తీసుకో, మూడు వందల యాభై, మూడు వందల యాభై. ఇగో ఆడ కూడా ఉన్నాయిగా, ఆడ ఉన్నాయి.
అది కూడా
మూడు వందల యాభై,
నాలుగు వందల యాభై అయింది. నీకు మూడు కిలోకి ఎక్కువ ఎక్కువ చూసినాను. నాలుగు వందలు అయిపో అని చెప్పిన. అట్లా కూడా
నేను మూడు వందలే చెప్పినానా?
ఇయే మూడు వందల యాభై, మూడు వందల యాభై.
కాదన్నా, ఎవరు తీయరు. ఆడ నేను ఎందుకంటే పోవాలని ఇస్తున్నాను, లేకుంటే లేదు నా రేటు.
ఈ ఫోన్. హలో,
మూడు వందల యాభై యాభై రూపాయలు చూసుకో. అవి వద్దమ్మా నాకు.
అంటే వాటర్లో ఉండని జాలు వేసి పెట్టిరా ఇట్లా?
బతుకుండాలని ఫ్రెష్గా అంతే.
ఆహా,
అయితే ఎప్పుడు పడతారు మళ్ళీ మీరు?
ఉదయం పడతాం.
అంతేనా?
అక్కడ లోపటికి పోయి పడతారేమోగా, లోపటికి పోయి పడతారు.
లే మనకి ఎక్కువ అక్కడ ఎక్కువ
ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు వాటర్లో లైవ్ లైవ్లో అమ్మాలని ఇట్లా ఇంట్లో పెడతారు.
బతుకున్నానని పెడతారు. ఇది ఎప్పుడు పడతారు?
ఇదేంది?
అక్కడ పోయి పడతారు లోపల పోయి.
చలో, మూడు వందల యాభై మూడు వందల యాభై మొత్తం గుత్త.
ఇది ఎంత ఉంటాయి కిలో?
మూడు వందల యాభై కాదు, నాలుగు వందలు. మూడు వందల యాభై,
అరే ఇచ్చేయనా, ఏం కాదు ఇచ్చేసేయి.
మూడు వందల యాభై అన్న,
మూడు కిలోలు నాలుగు కిలోలు
ఏ త్రీ ఫిఫ్టీ
ఎన్ని కిలోలు ఉంటుంది అన్నది?
మూడు వందల యాభై
మూడు వందలు సనాతన తూకం చూపించు చాలు.
మీకు అందుకే నేను ఫస్ట్ మూడు వందల వంద రూపాయలు
తూకం బట్టి కూడా చూపించాలి.
ముళ్ళులు ఉంటాయా దానికి? ముళ్ళులు ఉంటాయా?
ఒకటి ఉంటుంది
సెంటర్ ముళ్ళు ఒకటే, నీకు సైడ్లో ముళ్ళే ఉండదు అసలు.
ఏమి ఉండదని.
ఇచ్చే, త్రీ ఫిఫ్టీ తీసుకో.
మూడు కిలోలు
ఏం పేరు అన్నది ఇది చేపది?
మార్పు
కొరమట్లాగానే ఉంది ఇది.
మార్బులా?
మన దగ్గర ఉంటాయి ఇవి.
అదే సైజ్ పెద్దగా ఉన్నది, కొర్రమాట లాగా.
ఎవరు కొట్టించిందా మేడం?
వీళ్ళే కొడతారా?
ఎవరు కొట్టిస్తారు అది?
ఆడ కింద ఎవరైనా కొడతారు పో.
పాములాగానే ఉంది అది.
కిందికి పోతే కలబడతారు అట్లే.
ఏ మళ్ళా మా దగ్గర కొనుక్కోలేము మేము కొట్టేయమంటారా?
ఏ అట్లా ఉండదు, నువ్వు ఎగబడతారు ఆడ కిందికి పోతే. నేను కట్ చేస్తాను, నేను కట్ చేస్తాను.
ఏం అట్లా వేసావు?
అది దొరుకుతలేదు.
అది కవర్ చూస్తుంది.
కవర్లు వస్తలేదు అది.
మళ్ళీ ఎట్లా వేసావు కాక?
అది లైవ్లో మన తాన పట్టుకోవడానికి వస్తుందా కవర్లో?
అవు
ఇబ్బంది అవుతుంది.
చాద్నారా చాద్నారా పట్టుకోతుందా దాన్ని?
ఏహే మనం ఇప్పుడు ఆడికి
నువ్వు కూడా అన్నం చూపించాను.
వద్దు వద్దు.
ఇప్పుడు దీంతో జోకిండేమో ఆయన జాలితోటి.
ఒకసారి చూపి అన్న దాన్ని. అన్న ఒకసారి చూపియా, అవి చూపి ఒకసారి. అవి బతికే ఉన్నాయి, అవి బతికే ఉన్నాయి.
అన్ని బతికే వినాక కటింగ్ పాప
ఆడో చేప వేపించుకున్నావు, ఆడ నుంచి తీసుకో రాదు.
కట్ చేసి ఇవ్వని ఆయన్ని అన్నా, కట్ చేసి ఇచ్చేసారా నువ్వు?
కట్ చేస్తారు పో కింద.
నువ్వు కట్ చేసిరా?
నేను కట్ చేయను, కింద కట్ చేస్తారు పోరా. మా వస్తు చేస్తారు పో, నువ్వు కింద తీసుకపో.
ఎక్కడ సీన్గాడు?
మూడు మూడు
ఏడమైంది కాండ్లాడుతుంది. అలా కవరింగ్ శాంతమ్మ ఇస్తావమ్మా పైసలు, మహం చూసుకుంటావు. అయ్యో తల్లి, మార్పాడు పోతురామ్మా. ఆయన కాదమ్మా, అశోక్ గాంధీ.
టేస్ట్ బాగుండదా అన్న? ఇది మంచిగా ఉంటుందా?
బాగుంటది, కర్రీకి బాగుంటది.
ఉంటది, మంచిగా ఉంటది కానీ కొంచెం కాడ ఇబ్బంది అవుతుంది.
ఉప్పు కారం మంచిగా ఏమ్మా.
ఏం చేప అంటారు దీనికి?
మార్పు కాదు,
మార్గా మార్పు మార్పుగాట.
మార్పు కాదు, మార్పు కాదు.
కూర ఫ్రై మీకు కూరకేగా కూరకేగా
దేనికనా? కర్రీ. కర్రీ ఏం చేస్తావు?
కర్రీ అయితేనే బాగుంటుంది అలా, అది ఫ్రైకి బాగుండదు.
కర్రీకే బాగుంటుంది, ఫ్రై బాగుండదు ఇది.
ఫ్రైకి ఏం మిగిలదు అది మీకు.
అవునా?
కర్రీకి అయితేనే బాగుంటుంది.
ఇంట్లో ముళ్ళు ఉండదా? ఇంట్లో
ఉండదు, కొర్రమట్టి లాగా ఉంటుంది.
మేము కొర్రమటనే అనుకుంటున్నాం దాన్ని చూసి, కాదా?
మనకే రైలు మనకే ఇస్తారు రేపు అనేది కాదు మీరే.
అయితే దీనికి పొట్టు లేదు, డైరెక్ట్ కోసుడే.
అయితే లేదా
నేను పొట్టు ఉండదా?
పొట్టు లేదా? డైరెక్ట్ కోసుడే.
వస్తుంది నాన్న. అలా చేపిస్తారా ఫ్రై?
తీసుకున్నాం, వండిపించుకున్నాం, రోటీలు తీసుకున్నాం. ఇక్కడ ఇక మా వాళ్ళు అందరు ఉన్నారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. సీను స్టార్ట్ చేసిన
లేకే ఆంజీ మచ్చి.
చేపలు అయితే మస్తున్నాయి ఇక్కడ. ఇక్కడ కంప్లీట్గా చేపలు వండుకము, కట్ చేసుకోము, అమ్ముకం, తినకం, తాకం, ఇదే ఉంది.
కాలిందా డాడీ?